అమెరికాలో ఆ రోజు మా మురళి అన్న అని చెప్పి, మురళీరెడ్డి అన్న, రవిరెడ్డి అన్న అండ్ వసీం భాయ్ వాళ్ళు పాపము నన్ను నమ్మి 100 కాన్సన్ట్రేటర్లు ప్లేన్లో కర్నూలుకి పంపించడం జరిగింది.
పంపించినారు.
100 కాన్సన్ట్రేటర్లు గ్రీన్ కో కంపెనీ హైదరాబాద్కి తీసుకొస్తే కేటీఆర్ గారు పోయి రిసీవ్ చేసుకున్నారు. ఓకే, 100 కాన్సన్ట్రేటర్లు ఒక సామాన్య ఎమ్మెల్యే కర్నూలు నగర ప్రజల కోసం మాత్రమే. 20 రెట్లు కన్నా పెద్దగా ఉంటుందేమో కర్నూలు కన్నా హైదరాబాద్.
హైదరాబాద్. ఊహించలేము.
నేను కర్నూలు కోసం మాత్రమే 100 కాన్సన్ట్రేటర్స్ ఆ రోజు తీసుకొని రాగలిగాను. దాని తర్వాత మళ్ళీ 200 కాన్సన్ట్రేటర్లు తీసుకొని వచ్చాను. దాని తర్వాత మళ్ళీ 2 ఆక్సిజన్ ప్లాంట్లు వేయించాం. 1700 సిలిండర్లు తెప్పించినాం. ఒక అంబులెన్సు పెట్టించినాం. శ్మశాన వాటికల్లో గౌరవబద్ధంగా ఆచారాల్ని తగినట్టు వాళ్ళ అంత్యక్రియలు కావాలా అని చెప్పి పద్ధతి ప్రకారంగా ఆ శ్మశాన వాటికల్ని ఒప్పించి రాష్ట్ర ప్రభుత్వానికి మనం ఫస్ట్ కర్నూలులోనే ఓపెన్ చేపియగలిగినాం.
పద్ధతి ప్రకారం.
అనాథ శవాళ్ళక మీరు వదిలేసేయొద్దండి అని చెప్పి ప్రజలకు తెలిసి వచ్చే విధంగా నేనే 2 అంత్యక్రియలు చేయడం జరిగింది స్వయంగా.
స్వయంగా.
అలాంటి బర్నర్ కూడా హిందూ ఆచారాల ప్రకారంగా కొంతమంది పూడుస్తారు, కొంతమంది కాలుస్తారు.
కాలుస్తారు.
కాల్చాలంటే కూడా కట్టెలు కావాలి, బొగ్గు కావాలి, అవి కావాలి, ఇవి కావాలి.
విద్యుత్
ఆ టైంలో ఏమి దొరకాలంటే పరిస్థితి లేదు.
దొరకలేదు. ప్రపంచమే స్తంభించింది.
సో అలాంటప్పుడు మనము ఆ టైంలో కూడా బర్నర్ అహ్మదాబాద్ నుంచి తెప్పించి, ఆ రోజు కమిషనర్ గారుగా బాలాజీ సార్ ఉండినారు. ఆయన కూడా బ్రహ్మాండంగా మాకు సపోర్ట్ చేశారు. సీఎం ఆఫీస్ మాకు చాలా బాగా సపోర్ట్ చేసింది. కలెక్టర్గా వీరపాండ్యన్ గారు ఉండినారు, ఆయన సహకరించినారు. సో మేము బర్నర్ కూడా ఆ రోజు పెట్టేయగలిగాము. నేనే అంత్యక్రియలు కూడా చేయడం జరిగింది. అలాగే మా టీంలో ఒక 50-100 మంది యంగ్ పిల్లల్ని ఎప్పుడు ఏం అవసరం వచ్చినా ఎవరు అవైలబుల్ ఉంటే వాళ్ళు ఇలాంటి అంత్యక్రియలు చేయండి అని చెప్పి ఈ కులాలకు మతాలకు అతీతంగా ఒక టీము అంతా మాది హెచ్కే టీం అని చెప్పి అంత్యక్రియలు చేయడం జరిగింది.
టీంలో సిద్ధం చేశారు.
సో ఈ రకంగా కరోనా కష్టకాలంలో నేను 100% కాదు 200% ఇయ్యగలిగిన అనే ఒక సంతృప్తి నాకు సచ్చే వరకు ఉంటుంది, అది చాలు నాకు అని చెప్పి ఆ రోజు కోరుకున్నా. ఈ రోజు కూడా నేను అదే మాట చెప్తున్నా.